Hello friends, welcome back to VIP properties online. Friends, ఈ వీడియోలో మీరు చూడబోతుంది 185 స్క్వేర్ యార్డ్స్లో డిజైన్ చేసిన east facing 2 BHK individual house. అంటే తూర్పు ముఖం కలిగిన హౌస్ 185 గజాల్లో కన్స్ట్రక్షన్ చేశారు. Double bedroom individual house. ఇది సెంట్లలో చూసుకున్నట్లయితే 3.8 సెంట్లు, 3.8 సెంట్స్లో అయితే కన్స్ట్రక్షన్ చేశారు. ఇది 40 feet BT roads and cc drains అన్ని అవైలబిలిటీస్ ఉన్న ruda layout లో అయితే ఈ హౌస్ సేల్కి వచ్చేసిందండి. దీని లొకేషన్ ఎక్కడ అంటే మన rajahmundry లోనే konthamuru నుంచి ఎయిర్పోర్ట్ రోడ్కి వెళ్ళే మధ్యలో konthamuru తర్వాత kolamuru అనే ఏరియా ఉంటుంది. ఆ ఏరియాలో అయితే ఈ హౌస్ సేల్కి వచ్చేసింది. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కింద డిస్క్రిప్షన్లో మా కాంటాక్ట్ నెంబర్స్ అనేది ఇవ్వడం జరిగింది. నెంబర్ సేవ్ చేసుకుని వాట్సాప్ ఆర్ కాల్ ద్వారా మమ్మల్ని అప్రోచ్ అవ్వచ్చు. ఈ హౌస్ డీటెయిల్స్ మళ్ళీ ఇంకొకసారి చెప్తున్నాను చూడండి. ఇది ఈస్ట్ ఫేసింగ్ 185 స్క్వేర్ యార్డ్స్లో డిజైన్ చేసిన double bedroom individual house. So ఎవరికైనా ఈ డబల్ బెడ్రూమ్ individual house కావాలంటే మా కాంటాక్ట్ నెంబర్స్కి కాంటాక్ట్ అవ్వండి. House facing 30 feet, depth 55.5 feet, పొడవు 55.5, వెడల్పు 30 అడుగులు. చూస్తున్నారు కదా, చాలా పీస్ఫుల్ లొకేషన్లో అయితే ఈ హౌస్ సేల్కి వచ్చేసిందండి. ఇది 2 bedrooms and 2 attached toilets, 1 common toilet, అదేవిధంగా hall, kitchen, dining and car పార్కింగ్తో అయితే హౌస్ వచ్చేసింది. హౌస్ ఫుల్ వీడియో అనేది లోపలికి వెళ్ళి చూసేద్దాం. ఇది ఎంట్రన్స్ గేటు, ఐరన్ గేట్ అయితే ఇచ్చేశారు. ఇదంతా మనకి కార్ పార్కింగ్ వస్తుంది. కార్ పార్కింగ్ సైజ్ వచ్చి 14 by 15, 14 by 15. పైనంతా కూడా ఫాల్ సీలింగ్ ఇచ్చారు. ఇది ఈశాన్యం, ఈశాన్యంలో బోర్ ఇచ్చారు. 200 ఫీట్ డెప్త్లో మనకి బోర్ అయితే ఇవ్వడం జరిగింది. అటు సైడ్ ఉంది నార్త్ సైడ్ సెట్ బ్యాక్. చూస్తున్నారు కదా, వాల్ అంతా కూడా టైల్స్ ఇచ్చేసారు. మనకి లెఫ్ట్ సైడ్లో అయితే స్టెప్స్ ఇవ్వడం జరిగింది. అక్కడ కింద వెహికల్ పార్కింగ్ కూడా ఉంది. ఇది 3 వింగ్స్తో విండో ఇచ్చారు entrance and main single door అయితే ఇచ్చారు. ప్యూర్ టేక్ అయితే యూస్ చేశారు ఫ్రెండ్స్. అండ్ ఈ హౌస్ ఫుల్ డీటెయిల్స్ అని రిమైనింగ్ హౌస్ లోపలికి వెళ్ళి చూసేద్దాం. కాస్ట్ అది కూడా ఈ వీడియోలో లాస్ట్లో చెప్తాను, ఎవరు స్కిప్ చేయకుండా చూడండి.
చూస్తున్నారు కదా, ఇదే హాలు. స్ట్రైట్గా కనిపించేది మిడిల్లో TV unit, left side master bedroom, right side children bedroom. ఇది హాలు. హాల్ అంతా కూడా మీకు పైన సెపరేట్ ఫాల్ సీలింగ్ ఇచ్చారు. అండ్ ఇక్కడ ఉంది నార్త్ సైడ్ సెట్ బ్యాక్ వెళ్ళడానికి డోరు. హాల్ సైజ్ వచ్చి 10.5 by 20, 10.5 by 20 అడుగులు. మనకి ఇక్కడ హాల్లో ఒక విండో ఇచ్చారు. Granite frame and UPVC window, safety iron grill with mosquito mesh డోర్స్తో ఇచ్చేశారు. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్. చిల్డ్రన్ బెడ్రూమ్కి granite frame and flush door use చేశారు. చిల్డ్రన్ బెడ్రూమ్కి కిందంతా టైల్స్ యూస్ చేశారు. చిల్డ్రన్ బెడ్రూమ్ సైజ్ వచ్చి 10.5 by 16, 10.5 by 16. అక్కడ సిమెంట్ ఫ్లాంక్స్తో కబోర్డ్ ఇచ్చారు. కబోర్డ్స్ మధ్యలో అటాచ్డ్ టాయిలెట్ ఇచ్చారు. అదేవిధంగా బిగ్ సైజులో విండో కూడా ఇచ్చారు. సో వెంటిలేషన్కి ప్రాబ్లం లేదు. పైనంతా కూడా separate fall ceiling with lights అయితే ఇచ్చేశారు. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అటాచ్డ్ టాయిలెట్. పై వరకు టైల్స్ ఇచ్చేసారు. వెంటిలేషన్ ప్రొవిజన్ కూడా ఇచ్చారు. Children bedroom attached toilet size వచ్చి 4 by 7, 4 by 7. ఈ హౌస్ వీడియో చూశారు కదా ఫ్రెండ్స్, ఇంకెవరైనా లైక్ చెప్తే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అక్కడ కనిపించేది master bedroom and dining, left సైడ్లో కిచెను. ఇది డైనింగ్ వస్తుంది. డైనింగ్ దగ్గర మనకి చిన్నగా యూటెన్సిల్స్ పెట్టుకోవడానికి కూడా చిన్న సిమెంట్ ఫ్లాంక్స్తో కబోర్డ్ ఇచ్చారు. డైనింగ్ సైజ్ వచ్చి 12 by 12. పైనంతా కూడా సెపరేట్ ఫాల్ సీలింగ్ కూడా ఇచ్చారు. ఇది మాస్టర్ బెడ్రూము. మాస్టర్ బెడ్రూమ్కి granite frame and flush door అయితే ఇచ్చేశారు. మాస్టర్ బెడ్రూమ్ లోపలికి వెళ్ళి చూసేద్దాం. ఇదే మాస్టర్ బెడ్రూము. కిందంతా కూడా టైల్స్ ఇచ్చేశారు. సిమెంట్ ఫ్లాంక్స్తో కబోర్డ్ ఇచ్చారు. అదేవిధంగా పైనంతా కూడా సెపరేట్ ఫాల్ సీలింగ్ ఇచ్చారు. 2 విండోస్ అయితే ఇవ్వడం జరిగింది. వెంటిలేషన్కి ఏమాత్రం ప్రాబ్లం లేదు. మాస్టర్ బెడ్రూమ్ సైజ్ వచ్చి 11 by 16, 11 by 16. అక్కడ కనిపించేది మాస్టర్ బెడ్రూమ్ అటాచ్డ్ టాయిలెట్.
ఇది పై వరకు కూడా టైల్స్ ఇచ్చేసారు. వెంటిలేషన్ ప్రొవిజన్ కూడా ఉంది. మాస్టర్ బెడ్రూమ్ టాయిలెట్ సైజ్ వచ్చి 4 by 7, 4 by 7. ఇప్పుడు మనం చూడబోయేది కిచెన్. కిచెన్కి ఆర్చ్ టైప్లో డిజైన్ చేశారు. అండ్ కిచెన్లోనే వాల్లో పూజా మందిర్ అనేది ఇచ్చేశారు. అండ్ పూజా మందిర్ పైన కూడా మనకి ఒక విండో అనేది ఇవ్వడం జరిగింది. సో వెంటిలేషన్ అనేది బాగానే ఉంటుంది. ఇక్కడ ఎల్ షేప్లో గ్రానైట్ ప్లాట్ఫామ్ అనేది ఇచ్చారు. అండ్ కిచెన్ అనేది చాలా స్పేషియస్గా ఇచ్చారు. సిమెంట్ ప్లాంక్స్తో కబోర్డ్స్ చాలా ఎక్కువ డిజైన్ చేశారు. అండ్ కిచెన్ సైజ్ వచ్చి 7 by 11, 7 by 11. పైనంతా కూడా స్టోరేజ్ స్పేస్ కోసం లాఫ్ట్ ఇచ్చారు. బిగ్ సైజులో విండో అనేది కూడా ఇచ్చేశారు. Safety iron grill with mosquito mesh doors and granite frame use చేశారు. ఇది నార్త్ సైడ్ వెళ్ళడానికి డోరు. నార్త్ సైడ్ వెళ్ళే డోర్ కూడా మనకి టేక్ అనేది ఇవ్వడం జరిగింది. ఇది north side set back. North side set back 2.5 feet, 2.5 అడుగులు అయితే ఇచ్చేశారు. ఇటు నుంచి వెళ్ళినట్లయితే కామన్ టాయిలెట్ ఇచ్చారు ఇక్కడ. ఇది కామన్ టాయిలెట్. పై వరకు కూడా టైల్స్ ఇచ్చేశారు. కామన్ టాయిలెట్ సైజ్ వచ్చి 4 by 4, 4 by 4. అదేవిధంగా ఈ వెనకాల back side west side set back వచ్చింది. అది సైజ్ 1.9 ఫీట్. చూసారు కదా ఫ్రెండ్స్ ఈ హౌస్ని అయితే. ఈ హౌస్ కాస్ట్ అయితే 63 lakhs చెప్తున్నారు. కంపల్సరీ నెగోషియబుల్ ఉందండి. 185 square yards east facing double bedroom individual house మన kolamuru లో జస్ట్ 63 lakhsకి అయితే వచ్చేసిందండి. కంపల్సరీ నెగోషియబుల్ ఉంది. కావాల్సిన వాళ్ళు వీడియో మొత్తం చూడండి. ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా నెంబర్స్కి కాల్ చేయండి. ఇది south side set back 1.9 feet అయితే వస్తుంది.
హౌస్ కంప్లీట్ డీటెయిల్స్ ఒకసారి చూద్దాం. ఇది east facing house, 185 square yard, 2 BHK, 60 lakhs లో అయితే ఉంది. New individual house, ready to move పొజిషన్లో ఉంది. అండ్ మీరు సెంట్లలో చూసుకున్నట్లయితే 3.8 సెంట్స్ అయితే వస్తుంది. Measurements 30 by 55.5. And full details అనేది దీంట్లో స్క్రీన్ మీద డిస్ప్లే చేయడం జరిగింది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకుని చెక్ చేసుకోండి. దీని కాస్ట్ 63 ల్యాక్స్, నెగోషియబుల్ అయితే ఉంది. ఇది హైవేకి జస్ట్ 550 మీటర్స్ డిస్టెన్స్లోనే ఉందండి. So main highway road, main airport రోడ్కి చాలా దగ్గర. ఇది స్లాబ్ ఏరియా వచ్చి 1600 SFT, carpet area 1100 SFT అయితే రావడం జరుగుతుంది. 1000 లీటర్స్ కెపాసిటీతో వాటర్ ట్యాంక్ కూడా ఇచ్చారు. చాలా పీస్ఫుల్ ఏరియాలో, ప్లెజెంట్ లొకేషన్లో, రోడ్డుకి చాలా దగ్గరగా ఈ హౌస్ అయితే సేల్కి వచ్చేసింది. అది కూడా ఈస్ట్ ఫేసింగ్. కావాల్సిన వాళ్ళు తప్పకుండా మా నెంబర్స్కి అప్రోచ్ అవ్వండి. ఈ హౌస్ నుంచి పాపులర్ లొకేషన్స్ అన్నీ ఎంత దూరంలో ఉన్నాయి ఇప్పుడు చూద్దాం. Kolamuru main road 550 meters, Keshava emergency hospital 1.3 km, Laurel Global High School 2.1 km, Konthamuru highway 1.2 km, Konthamuru State Bank 2.7 km, DMart 3.8 km, Godavari fourth bridge 3.8 km, Tirumala school 4.8 km, Rajahmundry airport 5.7 km, Lalacheruvu centre 6.3 km, Rajahmundry RTC complex 8.7 km, Rajahmundry railway station 10 km. మీకు ఈ హౌస్ నుంచి పాపులర్ లొకేషన్స్ అన్నీ ఏ దూరంలో ఉన్నాయనేది స్క్రీన్ మీద డిస్ప్లే చేసాం. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకుని చెక్ చేసుకోండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని బ్యూటిఫుల్ హౌసెస్ని మీ ముందుకు తీసుకురావాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. తప్పకుండా విజిట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching VIP Properties Online. మాకు వెబ్సైట్ కూడా ఉంది, www.vippropertiesonline.com. వెబ్సైట్ని ఒకసారి సెర్చ్ చేయండి, మీకు కావాల్సిన ప్రాపర్టీస్ని సెలెక్ట్ చేసుకోండి. Thank you.